Hi hello friends, welcome to my channel. మనకు ఏపీ టెట్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. మరి అప్డేట్ విషయానికి వస్తే టెట్కు 4 లక్షల దరఖాస్తులు అంటూ మనకు అప్డేట్ రావడం జరిగింది. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు 4 లక్షల దరఖాస్తులు వచ్చినట్లు పాఠశాల విద్యా డైరెక్టర్ వి విజయరామరాజు మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల 19వ తేదీన టెట్ అభ్యర్థులకు మాక్ టెస్ట్ను అయితే నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ నమూనా పరీక్ష ద్వారా ఆన్లైన్లో నిర్వహించే టెట్ను ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాయడానికైతే వీలుంటుంది. ఈ నెల 22 నుంచి టెట్కు సంబంధించిన హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. షెడ్యూల్ ప్రకారమే అక్టోబర్ 3 నుంచి టెట్ అయితే నిర్వహిస్తారు. నమూనా పత్రాలు వచ్చేసి కింద పొందుపరిచిన వెబ్సైట్లు అయితే మనకు అందుబాటులో ఉంటాయని విజయరామరాజు గారు అయితే చెప్పడం జరిగిందండి. సో మరి ఇదండి టెట్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే. ఇంకా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే నేను మీకు మన ఛానల్లో తెలియజేస్తాను. And thank you for watching this video.